భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి. ఆయన ఆయన తలుచుకొని ఆయన నివాళులు అర్పించి మనం ఈరోజు అంబేద్కర్ సర్కిల్లో విగ్రహ విగ్రహానికి పూలమాలలు అర్పించి.
కేరళ తప్ప మాకు మిత్రపక్షమే కదా కామ్రేడ్. మీరు మొత్తం ఇండియా కూటమిలో భాగస్వాములు, కేరళ బెంగాల్ తప్ప.
బెంగాల్లో కూడా కలిశారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి అంబేద్కర్ సర్కిల్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ రోజున మనం అనుభవిస్తున్నటువంటి అనేకమైనటువంటి ఈ స్వేచ్ఛ భారతదేశంలో ఈ స్వేచ్ఛ స్వతంత్రాలను ప్రసాదించిన దాంట్లో రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారి కృషి అనలేనిది. ఈ రోజున రాజ్యాంగాన్ని మార్చే కుట్ర జరుగుతూ ఉంది. ఒకవైపు నుంచి సంఘ పరివార శక్తులు మనువాద సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొచ్చి భారత రాజ్యాంగాన్ని మార్పు చేసే దానికోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ ప్రయత్నం దరిదాపుగా వాళ్ళు గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
రెడ్డి గారు.
ఈ రాజ్యాంగాన్ని మార్చిన రోజు ఈ రోజున మనం అనుభవిస్తున్నటువంటి దళిత బడుగు బలహీన వర్గాలు అనుభవిస్తున్నటువంటి అనేక కార్యక్రమాలని మళ్ళీ నిచ్చెన మెట్ల వ్యవస్థను తీసుకొచ్చే దానికోసం, మనువాద సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొచ్చే దానికోసం ఈ రోజున సంఘ పరివార శక్తులు ముందుకు వస్తూ ఉన్నాయి. ఈ ప్రమాదాన్ని పసిగట్టి భారతదేశంలో ఉన్నటువంటి లౌకిక శక్తులన్నీ ఏకమయ్యి దీన్ని వ్యతిరేకించే దాంట్లో ప్రధాన పాత్ర పోషించాలని సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.